మనసుకి మంచి విషయాలని రుచి చూపించాలి. నీ చెవి వినాలనుకుంటోందా? విను, నీ చెవికి లక్షణం అది. కానీ దానికి కొంచెం అలవాటు చెయ్యండి, మంచి మాటలు వినడం అలవాటు చెయ్యండి. ఇది లేదు మనకి. మంచి విషయాల పట్ల అలవాటు చేయడం అన్న జరిగినట్టయితే ఈ ఇంద్రియాలు చెడు వైపుకు మళ్ళకుండా మంచి వైపుకు మళ్ళుతాయి. ఇది కృష్ణుడు చెప్పినటువంటి మాట. ఇలా మళ్ళించి పనికొచ్చే విషయాల వైపుకు మనసు మళ్ళేట్టుగా చేయడం అన్న దాన్ని యోగము అన్న పదంతో వాడారు. యోగము అంటే ముక్కు మూసుకుని కూర్చుని ప్రాణాయామం చెయ్యి, గాలి పీల్చు, వదులు, ఏదో పూరకం రేచకం ఇలాంటి మాటలు కాదు. కలయిక అన్నింటినీ జీవితం అనేటటువంటి దాన్ని తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం, దేనికది విడివిడిగా పారేయకుండా అన్నింటినీ కలగలుపుతూ ఒక పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని సాధించుకోవడం కృష్ణుడు అర్జునుడికి చెప్పడానికి ప్రయత్నం చేసినటువంటి అంశం.